ఓం గం గణపతియే. మనం ఏం పని ప్రారంభించినా అది ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి కావాలని కోరుకుంటూ మొదటిగా స్మరించే దైవం విఘ్నేశ్వరుడు. గణపతిని స్మరిస్తూ మనం పఠించే మొదటి శ్లోకం శుక్లాంబరధరం విష్ణు. ఈరోజు ఈ వీడియోలో ఈ శ్లోకం యొక్క పూర్తి అర్థాన్ని మరియు దాని విశిష్టతను తెలుసుకుందాం. శ్లోకం: శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క ప్రతి పదం అర్థం తెలుసుకుందాం. శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రాలను ధరించిన వాడు అని అర్థం. తెలుపు రంగు పవిత్రతకు చిహ్నం. విష్ణు అంటే ఇక్కడ విష్ణు అంటే సర్వవ్యాపి అని అర్థం. అంతటా నిండి ఉండేవాడు అని. శశివర్ణం చంద్రుని లాంటి చల్లని కాంతితో స్వచ్ఛమైన తెలుపు రంగులో వెలిగిపోయేవాడు. చతుర్భుజం అంటే నాలుగు చేతులు కలిగిన వాడు. ప్రసన్నవదనం అంటే ఎల్లప్పుడూ చిరునవ్వుతో ప్రసన్నమైన ముఖంతో కనిపించేవాడు. ధ్యాయాత్ అంటే అటువంటి స్వామిని నేను ధ్యానిస్తున్నాను. సర్వ విఘ్నోపశాంతయే అంటే నా పనుల్లో ఎదురయ్యే అన్ని విఘ్నాలను తొలగిపోవాలని ప్రార్థిస్తున్నాను. చూశారు కదండి శ్లోకం యొక్క అర్థం. అందుకే మనం విద్యార్థులమైనా, ఉద్యోగులమైనా లేదా ఏదైనా కొత్త కార్యాన్ని మొదలుపెట్టే వారమైనా ఈ